మనం ఇంతటితో అవుతామా? అయిపోయింది వెహికల్.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel DjKrishnaWife. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో పోస్ట్ చేయడానికి చాలా లేట్ అయింది. వీడియో అయితే ఇప్పటిది కాదు, మా వారు శబరిమల అవన్నీ ట్రిప్స్కి వెళ్ళారు అని చెప్పాను కదా, అప్పటి వీడియో. బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. వీడియోలో మొత్తం మా హస్బెండ్ అలానే మా అక్క వాళ్ళ ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. నేను ఎక్కడా కనిపించను, ఎందుకంటే వాళ్ళందరూ వెళ్ళిన ట్రిప్ కాబట్టి వాయిస్ ఓవర్ మాత్రమే నేను ఇస్తున్నా. సర్లే కానీ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోయారు.
మనం ఇంతటితో అవుతామా? అయిపోయింది వెహికల్. ఇంకా మనం ఏం తక్కువ ధర మేము డబ్బులు ఇస్తాం ముందే, ఇంకో వెహికల్ రప్పించేస్తున్నాం. మెకానిక్ ఉన్నాడు కానీ పని అవ్వట్లేదు, పనిముట్లు లేక. డిస్కషన్ అయితే అవుతుంది, డిస్కషన్ చేస్తాం.
ఒకే బస్సులో అందరూ ట్రావెల్ చేస్తూ ఇలా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్తే ట్రిప్ భలే ఉంటుంది కదా.
లాస్ట్ మా స్వామిలు ఇలాగ అలిసిపోయి అలిసిపోయి కూర్చున్నారు. స్వామిలు చూడండి,
నెక్స్ట్ అనుభవం ఉంటుంది కదా.
చాలాసేపు రీల్ వేసాడు.
స్వామి
రెస్ట్ రెస్ట్.
అంటారు.
పదండి పదండి.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి శబరిమల అయితే వెళ్ళారు కదా, దర్శనానికి అయితే వెళ్తున్నారు. మాల వేసిన వాళ్ళందరూ సెపరేట్ అనమాట. మా హస్బెండ్ మాల అయితే వేయలేదు కదా, సివిల్ డ్రెస్ లో ఉన్నారు. హస్బెండ్ ఒకరే కాదు, ఇంకా తనకి తోడు సివిల్ డ్రెస్ లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ లైనే ఇలా ఉంది అంటే స్వామి వాళ్ళ వేసిన వాళ్ళ లైన్ ఇంకెంత ఇదిగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. సరే సర్లే, కానీ ఇప్పటికే వీడియో లెంత్ చాలా ఎక్కువగా అనిపిస్తుంది. మిగతాది నెక్స్ట్ పార్ట్లో పెడతాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోయారు, ప్లీజ్ లైక్ ఇవ్వచ్చు కదా.